ఇక చంద్ర రఘురామ్ ఆరోగ్యం కుదుట పడాలని గుళ్ళో మొక్కుకుంటుంది. గుడిలో స్వామీజీ శుభగడియలు మొదలవుతున్నాయి. ఆ కోనేట్లో నీళ్లు తీసుకొచ్చి ఈ శివలింగానికి అభిషేకం చేయాలి, ఒక్క బిందె కాదు వంద బిందెలతో అని చెప్పడంతో చంద్ర చాలా సంతోషంగా వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేస్తూ ఉంటుంది. మరోవైపు విరాట్ శాలిని వెళ్ళబోయే హాస్పిటల్లో ఉన్న డాక్టర్కి ఫోన్ చేసి, డాక్టర్ ఈరోజు శాలిని అపాయింట్మెంట్ ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఉందని చెప్పడంతో సరే మీ నుంచి నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి అని అడగటంతో ఆ డాక్టర్ చేస్తాననగానే విరాట్ ఆ హాస్పిటల్ వెళ్తాడు. ఇక డాక్టర్ గారు శాలిని చూపించబోయే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి ఇతనే విరాట్ డాక్టర్ అని చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ డాక్టర్ నేను ఆవిడ్ని ఏం ప్రశ్నించాలి అని అడగటంతో ఒక స్లిప్ ఇచ్చి ఇందులో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఈ ప్రశ్నలు శాలిని మీరు అడిగితే సరిపోతుంది, బట్ మీరు ప్రశ్నించేటప్పుడు తప్పకుండా ఇవన్నీ రికార్డ్ అవ్వాలి అని విరాట్ చెప్పడంతో ఓకే అని డాక్టర్ అంటాడు. ఇక తర్వాత శాలిని హాస్పిటల్ వెళ్తుంది. శాలినికి హిప్నటైజేషన్ చేసి ఆ ప్రశ్నలు అడగబోతూ ఉంటారు. బయట విరాట్ వెయిట్ చేస్తూ, శాలిని ఈరోజు ఈ హిప్నటైజేషన్ థెరపీ ద్వారా నీ నోటితో నువ్వే మా నాన్నని కొట్టాను అని చెప్పబోతున్నావు అని అనుకుంటూ ఉంటాడు.